ఏ శుభకార్యానికైనా శుభారంభం.
అమరావతిలో నీట మునిగినటువంటి ఫౌండేషన్ని బయటికి తీసుకొచ్చే ప్రయత్నాలు శరవేగంగా సాగుతున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే ఐకానిక్ టవర్లు, అలానే ఏపీ అసెంబ్లీ భవనానికి సంబంధించినటువంటి రాఫ్ట్ ఫౌండేషన్ దగ్గర నీళ్ల తోడివేత శరవేగంగా సాగుతుంది. పదిహేను కిలో పదిహేను అడుగుల నుంచి పదిహేడు అడుగుల వరకు నీళ్ల తోడివేత పూర్తయినట్టుగా అధికారులు చెబుతున్నారు. అయితే ఏపీ శాశ్వత హైకోర్టు భవనం పరిస్థితి ఏంటి, ఆ పునాదుల స్థితిగతులు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం నడుస్తున్నటువంటి హైకోర్టు బిల్డింగ్ అది డిస్ట్రిక్ట్ కోర్టు బిల్డింగ్గా గతంలో నిర్మాణం చేశారు. అయితే తక్షణం అమరావతి హైకోర్టుకి ఒక స్పేస్ కావాలి కాబట్టి దాన్ని ఆ హైకోర్టు అవసరాల కోసం వినియోగిస్తున్నారు. అయితే శాశ్వత హైకోర్టు నిర్మాణానికి సంబంధించినటువంటి నిర్మాణ ప్రణాళికను కూడా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది కాలంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేపట్టింది. దానికి సంబంధించినటువంటి ఫౌండేషన్ ఇగో ఇక్కడ ఈ నీళ్ల కింద ఉంది ఆ ఫౌండేషన్. ఎందుకంటే ఇక్కడ వేసినటువంటి ఫౌండేషన్ ఇక్కడ కనిపిస్తున్న సువ్వలు, ఇనుప సువ్వలు బయటికి కనిపిస్తున్నాయి ఉన్నాయి కదా, ఇవి కేవలం మనం చెప్పాలంటే ఇంకా చెప్పాలంటే క్లియర్గా ఈ సువ్వలు మాత్రమే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం నీళ్ల తోడివేత కార్యక్రమం చేసినటువంటి నేపథ్యంలో దాదాపు ఆరు నుంచి ఎనిమిది అడుగుల నీళ్ల తోడివేత కంప్లీట్ అయినట్టుగా అధికారులు చెప్తున్నారు. ఇంకా ఇక్కడ పదిహేను అడుగులకు పైగా నీళ్ళు, ఒక పదిహేను అడుగుల పైనే నీళ్ళ నిల్వ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే పెద్ద పెద్ద ట్రాక్టర్లను పెట్టడం ద్వారా ఈ నీళ్ల తోడివేత కార్యక్రమాన్ని అధికారులు నిర్వహిస్తున్నారు. దీనికి అటుపక్కన కనిపిస్తున్నటువంటి ఈ బిల్డింగ్, ఈ బిల్డింగే ప్రస్తుతం ఏపీ హైకోర్టు బిల్డింగ్గా ఉన్నటువంటి ప్రదేశం ఇది. దీనికి ఆనుకుని ఉన్నటువంటి ప్రదేశంలోనే శాశ్వత హైకోర్టు నిర్మాణం జరుగుతుంది. ఈ ఏరియా మొత్తాన్ని కూడా జస్టిస్ సిటీగా ఏపీ గవర్నమెంట్ అంటే ఏపీ సిఆర్డిఏ మాస్టర్ ప్లాన్లో డిజైన్ చేసినటువంటి జస్టిస్ సిటీ ఇదే. ఈ జస్టిస్ సిటీలో పూర్తిగా న్యాయ సంస్థలకు సంబంధించినటువంటి విభాగాలు, అలానే న్యాయాధికారులకు సంబంధించినటువంటి కార్యాలయాలు, వారి నివాస సముదాయాలు, A P high court building, Amaravati district court building ఇవన్నీ కూడా ఇక్కడే ప్లాన్ చేశారు. సో అవన్నీ ప్లాన్ చేసినటువంటి నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఇక్కడ పనులు ప్రారంభించింది. కానీ ఊహించని రీతిలో గత ఐదేళ్లలో పనులు ఆగిపోవడం, పూర్తిగా ఈ భవనాలన్నీ కూడా నీట మునిగిపోయి ఉండడం అనేది ఇబ్బందికరమైనటువంటి సందర్భంగా మారింది. కాబట్టి వీలైనంత వేగంగా ఇక్కడ పనులు ప్రారంభించాలని ఏపీ సిఆర్డీఏకి ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో నీళ్ల తోడివేత కార్యక్రమాన్ని చాలా వేగంగా నిర్వహిస్తున్నారు. అయితే ఇక్కడ కేవలం ట్రాక్టర్ల ద్వారా మాత్రమే ఇక్కడ నీళ్ల తోడివేత కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రదేశానికి అలానే ఏపీ సెక్రటేరియట్ ఐకానిక్ భవనాలు, అసెంబ్లీ బిల్డింగ్ ఉన్నటువంటి దానికి దాదాపుగా ఒక మూడు నాలుగు కిలోమీటర్ల దూరం ఉండేటువంటి ఉంది. కాబట్టి అక్కడ ముంబై నుంచి తీసుకొచ్చినటువంటి హెవీ మోటార్ మోటార్స్ను ఉపయోగించడం ద్వారా నీళ్లు తోడుతున్నారు. అక్కడ పని పూర్తి అవగానే వాటిని ఇక్కడికి షిఫ్ట్ చేస్తారు. ఇక్కడ షిఫ్ట్ చేసి చుట్టూ నాలుగు వైపుల నుంచి కూడా నీళ్ల తోడివేత కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపడతారు. అలానే ఈ తోడినటువంటి నీళ్లు అమరావతి ప్రాంతంలో పేరున్నటువంటి పాలవాగు అనేటువంటి వాగు కాలువల్లోకి కలుపుతున్నారు. ఈ నీళ్లు ఆ పాలవాగులోకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి నేరుగా కృష్ణానదిలోకి వెళ్తాయి. సో కొండవీడు కొండవీడు వాగుకి వెళ్ళేటువంటి కాలువల్ని, పాలవాగుకు సంబంధించినటువంటి కాలువల్ని ఈ నీళ్ల తోడివేతకి ఉపయోగిస్తున్నారు. మొత్తం మీద ఎనిమిది అడుగుల వరకు, దాదాపు ఎనిమిది అడుగుల వరకు ఇక్కడ నీళ్లు తోడివేత పూర్తయినట్టుగా చెప్తున్నారు. ఒకవేళ ఎనిమిది అడుగులు నీళ్ల తోడివేత పూర్తయితే కనుక కనీసం పదిహేను అడుగులు ఇంకా పెండింగ్లో ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇంకొక పదిహేను రోజులు ఈ నీళ్ల తోడివేతకి సమయం పట్టొచ్చని అధికారులు చెప్తున్నారు. ముందుగా ఐకానిక్ బిల్డింగ్లకు సంబంధించినటువంటి పనులు, అలానే అసెంబ్లీ బిల్డింగ్కి సంబంధించినటువంటి పనులు ప్రారంభిస్తారు. హైకోర్టు బిల్డింగ్ పనులు తర్వాత ప్రారంభమయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే మొత్తం పనుల్ని ఒకేసారి, దాదాపుగా ఒకేసారి ప్రారంభించాలనుకున్నారు. ఒకేసారి ఇన్ని మోటార్లు, ఇన్ని జనరేటర్లు పెట్టి రన్ చేయడం అనేది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మొదట అక్కడ క్లియర్ అయిన తర్వాత రెండో దఫా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ రాబోయేటువంటి హైకోర్టు బిల్డింగ్ నమూనాని ఒకసారి మనం చూద్దాం. ఎందుకంటే గతంలో నిర్మాణం చేసేటువంటి సమయంలోనే ఈ బిల్డింగ్ డిజైన్స్ని రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఇది సెక్రటేరియట్ బిల్డింగ్, ఐకానిక్ టవర్స్ బిల్డింగ్కి సంబంధించినటువంటి స్పేసెస్ అయితే దీనికి దగ్గరలోనే, అంటే దాదాపు మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలోనే ఈ హైకోర్టు బిల్డింగ్ నమూనా ఇక్కడ చూపిస్తున్నట్టుగా, ఈ డిజైన్లో మాస్టర్ ప్లాన్లో చూపిస్తున్నట్టుగా ఇది బిల్డింగ్. దీనికి సంబంధించినటువంటి పునాదులే ఇప్పుడు నీళ్లలో ఉన్నాయి. మనం చూసినటువంటి దాదాపు ఎనిమిది అడుగుల నీళ్ల తోడివేత కార్యక్రమం జరిగింది. ఇది ఏపీ హైకోర్టు కొత్త బిల్డింగ్. ఈ బిల్డింగ్ నిర్మాణానికి సంబంధించి ఒక మాస్టర్ ప్లాన్ని అప్పట్లోనే రూపొందించారు. ఈ పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా పూర్తిగా జస్టిస్ సిటీగా పిలిచేటువంటి ప్రదేశం ఇది కాబట్టి అన్నీ కూడా district high court, district court, అలానే హైకోర్టు, ఇతర భవనాలకు సంబంధించినటువంటి మొత్తం న్యాయ వ్యవస్థకు సంబంధించినటువంటి వ్యవస్థలే ఇక్కడ ఉంటాయి. దానికి సంబంధించినటువంటి స్ట్రక్చర్ కూడా స్టేట్ ఆఫ్ ఆర్ట్ తరహాలో గ్రీన్ ఎనర్జీ బిల్డింగ్ ఇది. పూర్తిగా వెంటిలేషన్ కానీ, లోపల వచ్చేటువంటి గాలి, నీరు ఇవన్నీ కూడా ఉపయోగించేటువంటి విధానం, వాటన్నింటిని కూడా ప్రకృతితో మమేకమైనటువంటి భవనం కింద దీన్ని డిజైన్ చేశారు. అందుకే గ్రీన్ అండ్ బ్లూ బిల్డింగ్స్ అని చెప్పని వీటన్నిటిని కూడా పేర్కొన్నారు. ఇది ఏపీ హైకోర్టు బిల్డింగ్ నమూనా. సో దీని నిర్మాణానికి సంబంధించి అప్పట్లో బేస్మెంట్ని పెద్ద ఎత్తున కాంక్రీట్ ఫిల్లింగ్ చేయడం ద్వారా అది కూడా ఒక గిన్నిస్ రికార్డ్ అయినంత స్థాయిలో ఆ రోజుల్లో పేరు తెచ్చుకున్నటువంటి ప్రాజెక్ట్ ఇది. మొత్తం నీట మునిగి ఉంది. ఇంకొక పదిహేను రోజులు పట్టేటువంటి అవకాశం ఉంది. ఈ పదిహేను రోజుల్లో బయటకు వచ్చిన తర్వాత మొత్తం దాని సామర్థ్యాన్ని, పటిష్టతని అంచనా వేసిన తర్వాత పనులు ప్రారంభిస్తారు. ఏపీ హైకోర్టు బిల్డింగ్ కంప్లీట్ చేయడానికి కూడా ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండు నెలలు మాత్రమే ఏపీ గవర్నమెంట్ ముప్పై నెలలు మాత్రమే టార్గెట్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే దాదాపు రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నాటికి ఈ భవనాలన్నీ కూడా అందుబాటులోకి వచ్చేలాగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అసెంబ్లీ రాఫ్ట్ ఫౌండేషన్ దగ్గర ఉన్నటువంటి నీళ్ల తోడివేత పూర్తయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి మోటార్లు అన్నింటినీ కూడా ఇక్కడికి తరలిస్తారు. వీలైనంత వేగంగా ఇక్కడ పనిని కూడా పూర్తి చేస్తారు. అంటే ఒక రెండు మూడు రోజులలో ఒక సగం మోటార్లను తరలించినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే దాదాపుగా అక్కడ నీళ్ల తోడివేత కార్యక్రమం పదిహేను అడుగుల నుంచి పదిహేడు అడుగుల వరకు పూర్తయింది. కేవలం నాలుగైదు అడుగుల వరకే నీరుండే అవకాశం ఉందనేటువంటి అంచనాలు ఉన్నాయి. కాబట్టి ఆ పరిస్థితిని బట్టి దీన్ని బ్యాలెన్స్ చేసుకుని రెండు చోట్ల కూడా పనిని నిర్వహించేందుకు సిఆర్డీఏ అధికారులు ఏర్పాట్లు చేసుకుంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.